ఆడపిల్లల మీద అసలు ఏం మాట్లాడుతున్నావో తెలియని పరిస్థితిలో నువ్వు ఉండి అంత ఇదిగా మాట్లాడి Pawan Kalyan గారిని బాధ పెట్టే మాటలు మాట్లాడినప్పుడు Pawan Kalyan గారు బాధపడలేదండి? పోసాని కృష్ణమురళి, Pawan Kalyan గారి పిల్లలు ఆ మాట విని ఏడుసుండరా? ఎక్కెక్కి ఏడుసుండరా? ఎవరికి చెప్పుకుంటారా బాధ? నేను రాజకీయంలో ఉండి నా పిల్లల్ని పట్టించుకోకుండా ఉండటం వల్ల, మీరు రాజకీయంలో ఎక్కువ శాతం గడపటం వల్ల మా పరిస్థితి ఏంటి నాన్న, మమ్మల్ని పట్టించుకోవని నీ పిల్లలు చెబితే ఇప్పుడు మీకు జ్ఞానోదయం కలిగి, అమ్మో నేను రాజకీయంలో ఎక్కువ ఉండటం వల్ల నా పిల్లలు బాధపడుతున్నారు కాబట్టి ఇక నేను రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తున్నానని చెప్పి ప్రకటించారు. ఓకే, బాగానే ఉంది, నీ పిల్లలు చెప్పారు కాబట్టి మీరు వినరు. ఎందుకంటే మీ పిల్లల్ని ఇక ముఖ్యంగా అండర్లైన్ చేసుకోండి, మీ పిల్లల్ని అంటే మీ పిల్లలు బాధపడుతున్నారు అని చెప్పి మీరు రాజకీయంలో గుడ్ బై చెప్పారని చెప్పారు. అంటే మీ పిల్లలు బాధపడి ఒక మాట చెప్పితేనే మీరు ఆ విధంగా నిర్ణయం తీసుకున్నారని చెప్పారు కదా. మరి Pawan Kalyan గారి పిల్లల్ని బాధ పెట్టినట్టుగా మీరు మాట్లాడినప్పుడు ఆడపిల్లలు బాధపడలేదా?